హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం.
ఈ వీడియోలో మనం రెగ్యులర్గా చేసుకునే idli దోశల కంటే ఎన్నో పోషక విలువలు నిండుగా ఉండే multigrains కరకరలాడే దోశలు, అలాగే సాఫ్ట్ సాఫ్ట్ స్పాంజ్ లాంటి ఇడ్లీలు ఎలా చేసుకోవాలో చూపిబోతున్నాను. ఈ రెండింటిని మీరు మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ కైనా లేదా ఈవినింగ్ డిన్నర్కి ప్రిపేర్ చేసి పెట్టినట్టయితే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఎంతో హెల్తీ. దీనికి కాంబినేషన్గా onion chutney recipe కూడా చూపిస్తానండి. వీటన్నిటిని కలిపినట్టయితే మంచి టిఫిన్ కాంబో అయితే రెడీ అయిపోతుంది. మీరు ఇదివరకే ఈ బ్యాటర్ని ఒక్కసారి ట్రై చేసి ఎప్పుడైనా ఫెయిల్ అయింటే ఈసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నేను చూపించిన విధంగా అస్సలు ఫెయిల్ అవ్వదు. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఒక కప్పు వరకు రేషన్ బియ్యాన్ని తీసుకోండి, అంటే పచ్చి బియ్యం అండి. అదే కప్పు కొలతకి ముప్పావు కప్పు మినప్పప్పు, అలాగే ముప్పావు కప్పు వరకు పొట్టు లేని పెసరపప్పు, పొట్టుతో పాటున్న పెసరపప్పు, అలాగే మిగిలినవన్నీ కూడా ముప్పావు కప్పే అండి. కందిపప్పు, శనగపప్పు, మసూర్ దాల్, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు అటుకుల్ని యాడ్ చేసుకోండి. వీటితో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని యాడ్ చేసి చక్కగా వీటన్నిటిని వాటర్తో ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసేయండి. ఇలా కడిగిన తరువాత ఇందులోకి పప్పులన్నీ కూడా మునిగేంతలాగా వాటర్ని యాడ్ చేసి మినిమం ఒక నాలుగు గంటల వరకు నాననివ్వాలి. కుదిరినట్టయితే ఒక ఆరు గంటల వరకైనా నానబెట్టుకుంటే మంచిదే అండి. మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఒక నాలుగు గంటల వరకు దీన్ని నాననిచ్చానండి. పప్పు అయితే చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఇందులోని ఎక్సెస్ వాటర్ అంతా కూడా వంచేసి ఓన్లీ పప్పుని మాత్రం మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా మనం పప్పుని సగం మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకున్న తరువాత కాస్త వాటర్ని మాత్రమే యాడ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసి పిండిని ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తగా స్మూత్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుని మిగిలిన పప్పులన్నింటినీ కూడా సేమ్ ప్రాసెస్లో గ్రైండ్ చేసి బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి మనం గరిటెతో అయినా స్పూన్తో మిక్స్ చేసిన తరువాత పిండి బాగా చక్కగా పులవాలంటే చేత్తో కలిపినట్టయితే పిండి బాగా పులుస్తుందండి. అదే కీ పాయింట్ అన్నమాట మనకు పిండి బాగా పులవడానికి. కాబట్టి మనం గ్రైండ్ చేసుకున్న పిండిని చేత్తో ఒకసారి కలిపేసి పిండిని మూత పెట్టి ఎనిమిది గంటల వరకు ఫర్మెంట్ అవ్వడానికి పక్కన పెట్టేసేయండి. నాకైతే జస్ట్ సిక్స్ అవర్స్కే పిండి చక్కగా పులిసిపోయిందండి. చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. ఈ పిండిని మనం బాగా కలుపుకోవాలి. పిండి కొంచెం ఫర్మెంట్ అయిన తర్వాత ఉబ్బి బయటకు వస్తుంది కదండి, అదంతా సైజ్ రెడ్యూస్ అయ్యేంత వరకు కలిపేసి పిండి కన్సిస్టెన్సీ చూడండి కాస్త ప్లఫీగా ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక పావు టేబుల్ స్పూన్ సోడా పిండిని యాడ్ చేసుకోండి. మీరు dosa మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే సోడా పిండి అవసరం లేదు, కానీ idli ప్రిపేర్ చేసుకోవాలన్నప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ సోడా పిండి యాడ్ చేసి కాసన్ని వాటర్ యాడ్ చేసిన తరువాత పిండిలోకి సోడా పిండి మరియు ఉప్పు కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తరువాత పిండి కన్సిస్టెన్సీ వచ్చి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఉండాలండి. నార్మల్గా ఇడ్లీ బ్యాటర్ ఎలాగైతే ఉంటుందో సేమ్ అదే కన్సిస్టెన్సీకి కలుపుకున్నట్టయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని నార్మల్ ఇడ్లీల కంటే మనకు తిరుగుపాత పెట్టిన ఇడ్లీలు చాలా బాగుంటాయి కదా, అవి ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ వేడైన తరువాత ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని చిటపట్లాడి కంప్లీట్గా రంగు మారిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తరువాత ఇందులోకి ఒక చిన్న సైజ్ పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక సగం ఉల్లిపాయ, చిన్న సైజ్ క్యారెట్ ముక్కని సన్నగా తురిమి యాడ్ చేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర రెమ్మల్ని కట్ చేసి యాడ్ చేసుకున్న తరువాత వీటన్నిటిని కలుపుకుంటూ వాటిలోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త లైట్గా ఫ్రై అయినట్టయితే సరిపోతుందండి. వీటిని ఫ్రై చేసేటప్పుడే ఇందులోకి కాస్త ఉప్పుని యాడ్ చేసుకోండి. మనం ముందుగానే పిండిలో ఉప్పు కలిపాం కాబట్టి జస్ట్ ఈ క్యారెట్ మరియు ఉల్లిపాయలకు సరిపడా సాల్ట్ మాత్రమే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తరువాత మీడియం ఫ్లేమ్ పైన ఫ్రై చేసుకుని వీటి నుంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. లైట్ ఫ్రై చేసుకోవాలంతే అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా వీటిని ఫ్రై చేసుకున్న తరువాత స్టవ్ని ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండి నుంచి ఇడ్లీలకు కావాల్సినంత పిండి మాత్రమే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇలా ఇడ్లీకి సరిపడా పిండిని తీసుకున్న తరువాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఉల్లిపాయల పోపుని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం వీటిని యాడ్ చేసుకొని పిండితో పాటు కలిసే విధంగా మిక్స్ చేసేసుకుంటే మనకు కావాల్సిన ఇడ్లీ బ్యాటర్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఆనియన్, క్యారెట్ ఇలాంటివే కాకుండా బీట్రూట్ లాంటి వాటిని కూడా యాడ్ చేయొచ్చండి. మీకు కాస్త డిఫరెంట్గా చేయాలి అనిపిస్తే అలా కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. తరువాత ఇడ్లీ కుక్కర్లోని ప్లేట్కి ఆయిల్ని అప్లై చేయాలి. ఈ విధంగా అన్ని గుంతలకి ఆయిల్ అప్లై చేసిన తరువాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ బ్యాటర్ నుంచి ఒక్కో గరిట పిండిని ఒక్కొక్క గుంతలోకి ఫిల్ చేసుకోండి. ఈ విధంగా ఫిల్ చేసిన తరువాత మనం ముందుగానే ఇడ్లీ కుక్కర్లోకి వాటర్ పోసి స్టీమ్ రావడం స్టార్ట్ అయిన తరువాత ఈ ప్లేట్ని ప్లేస్ చేయాలి. ఇలా ప్లేస్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం onion chutney ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తరువాత మూడు ఎండుమిరపకాయలు అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకుని వీటిని కాస్త ఫ్రై అవనివ్వాలి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తరువాత ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల మినప్పప్పుని యాడ్ చేసుకోండి. అలాగే పొట్టు తీసిన ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు, పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక అర ఇంచు అల్లం యాడ్ చేసి వీటిని మినప్పప్పు ఒక యాభై శాతం వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మినప్పప్పు కాస్త రంగు మారిన తరువాత ఇందులోకి ఒక చిన్న సైజ్ పచ్చి కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని కాస్త చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఉల్లిపాయలు లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు కొంచెం రంగు ట్రాన్స్పరెంట్గా మారి పచ్చివాసన పోయిన వెంటనే ఇందులోకి బాగా సన్నగా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు టమాటా, ఒక గుప్పెడు కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని వేసుకున్న తర్వాత ఇప్పుడైతే టమాటాలు మెత్తపడేంత వరకు వీటన్నిటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తరువాత స్టవ్ని ఆఫ్ చేసేసి వీటిని కంప్లీట్గా చల్లారడానికి వదిలేసేయండి. చల్లారిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోండి. అలాగే వీటితో పాటు ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మెత్తటి పేస్ట్ లాగా మిక్సీలో గ్రైండ్ చేసి తీసేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. తరువాత దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపుని యాడ్ చేసి పచ్చడితో పాటు కలిసే విధంగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా onion chutney అయితే రెడీ అయిపోతుంది. ఇది టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. మీరు రెగ్యులర్గా చేసుకునే idli దోశల్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం స్టీమ్ చేసుకున్న తరువాత కుక్కర్లో ఇడ్లీలు అయితే చక్కగా ఉడికిపోయాయండి. ఉడికాయా లేదా అని చెక్ చేసుకోవడానికి టూత్ పిక్తో అయినా లేదా స్పూన్తో అలా పొడిచి చూడండి. వాటికి పిండి అతుక్కోకుండా వస్తే ఇడ్లీలు పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ప్లేట్ని రిమూవ్ చేసిన తరువాత కాస్త వాటర్ని పైన చల్లి స్పూన్ని వాటర్లో డిప్ చేసిన తరువాత ఇడ్లీల్ని ఇలా రిమూవ్ చేసేసుకోండి. అంతే అండి, సాఫ్ట్ సాఫ్ట్గా మనకు కావాల్సిన విధంగా మల్టీగ్రెయిన్ ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఫైనల్గా ఇప్పుడు దోశలు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆనియన్తో రబ్ చేసినట్టయితే ప్యాన్కి నాన్ స్టిక్ బేస్ వస్తుంది. తరువాత కాస్త ఒక గరిట పిండిని తీసుకుని ప్యాన్ వేడిగా ఉన్నప్పుడు పిండి పోసి ఇలా రౌండ్గా దోశల్లాగా రుద్దేసుకోవడమే. ఇలా మనం పిండిని రుద్దిన తరువాత చుట్టూ ఆయిల్ని పోసేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల ఎడ్జెస్ అంతా కూడా మనకు క్రిస్పీగా వస్తాయి. తరువాత కొన్ని తరిగిన ఉల్లిపాయ ముక్కలు అలాగే కొంచెం పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. వీటిని యాడ్ చేసుకున్నట్టయితే తినడానికి బాగుంటుంది. తరువాత ఇలా గరిటెతో కాస్త వాటిని నొక్కినట్టయితే ఆనియన్ మనము ఫ్లిప్ చేసినప్పుడు ఊడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఎడ్జెస్ అయితే బ్రౌన్గా టర్న్ అయ్యాయి కదా. ఈ విధంగా టర్న్ అయిన తర్వాత మనం దోశని ఫ్లిప్ చేసుకోవాలి. చూసారంటే dosa మంచి చక్కటి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉంది కదా.
ఈ విధంగా ఉంటే dosa కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. ఇప్పుడు రెండు వైపులా సరిగ్గా మనం కాల్చి తీసేసుకుంటే ఎంతో టేస్టీగా క్రిస్పీ మల్టీగ్రెయిన్ dosa అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇదే విధంగా మనకు కావాల్సినన్ని దోశల్ని పోసి తీసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ టిఫిన్స్ idli మరియు dosa multigrains మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇడ్లీలు చూడండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. వీటితో పాటు దోశలు అయితే కరకరలాడుతూ ఎంతో క్రిస్పీగా వస్తాయి. మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకున్న idli దోశల్ని తిన్న తర్వాత అంత తృప్తిగా లేకపోయినా ఈ మల్టీగ్రెయిన్ దోశలు మాత్రం ఒకటి లేదా రెండు తిన్నా కూడా చాలా కడుపుకి తృప్తిగా ఉంటుంది. అలాగే మనము ఎంతో హెల్తీగా రోజంతా కూడా ఎనర్జెటిక్గా ఉండొచ్చు. అలాగే ఇది వయసు అయిపోయిన వాళ్ళలో వచ్చే డయాబెటీస్ లాంటి వాటికి కూడా ఎంతో మంచిది. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.